హాయ్ అందరికీ నమస్తే. ఇదివరకు రోజుల్లో, పాతకాలం రోజుల్లో ఈ గిన్నెలను ఎక్కువగా యూజ్ చేసేవారండి. ఈ తగరపు గిన్నెల్లోని మన పూర్వీకులు భోజనాలు అవి చేసేవారు. ఇప్పుడైతే మనకి ఈ తగరపు చెంబుల్ని దింపుతున్నారు. ఇందులో రసాన్ని పెట్టుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే హెల్త్ కూడా చాలా మంచిది. ఇత్తడి, రాగి, కంచు గిన్నెలతో పోల్చుకుంటే ఈ తగరపు గిన్నె మనకి మెటల్ చాలా మెత్తగా ఉంటుందండి. ఈ తగరపు గిన్నె హీట్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మనం ఇది స్టవ్ మీద పెట్టేటప్పుడు కంపల్సరీగా లిక్విడ్ అనేది వేసే పెట్టాలి. ఏ పదార్థం లేకుండా డైరెక్ట్గా గిన్నెని మాత్రం స్టవ్ మీద పెట్టి వెలిగిస్తే ఇది హీట్ అబ్జర్వ్ చేసుకొని గిన్నె మెల్ట్ అయ్యే అవకాశం ఉంది. మనం ఇందులో పాలు కానీ రసం కానీ ఏది పెట్టుకున్నా లిక్విడ్ కంపల్సరీగా వేసి మాత్రం స్టవ్ మీద పెట్టండి. అలానే మనం ఈ గిన్నెలో ఏది వండుకున్నా స్టవ్ అనేది సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే మంచిదండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం దీన్ని కొనేటప్పుడు, తగరపు గిన్నె కొనుక్కునేటప్పుడు దీన్ని ప్యూర్ అని ఎలా తెలుసుకోవాలంటే దీని ఎడ్జెస్ అనేది మనకి షార్ప్గా ఉండవండి, ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఎందువల్లంటే ఈ టిన్ అనేది మనకి మెత్తగా ఉంటుంది కదా, దానివల్ల. ఇంకా దీని మీద ఒక్క గీత ఇలా గీస్తే మనకి వైట్గా వస్తుందండి, ఆ నల్లబడదు ఆ గీత అనేది. అది ఇప్పుడు మనం ప్యూర్ టిన్ అని తెలుసుకోవచ్చండి.